కాకతీయ టెక్స్టైల్ పార్క్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం వరంగల్ని హైదరాబాద్ తరహాలో అభివృద్ధి చేయడం కోసం నూతన కంపెనీలు తేవడం కోసం వరంగల్ జిల్లా గీసుకొండ మండలం పరిసర ప్రాంతాల్లో కాకతీయ టెక్స్టైల్ పార్కును శ్రీకారం చుట్టింది. దీనికోసం రెండు వేల ఎకరాల భూమి కొనుగోలు చేయడం జరిగింది. ప్రస్తుతం పన్నెండు వందల ఎకరాల్లో రెండు కంపెనీలకు సంబంధించి పనులు ప్రారంభమయ్యాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే వరంగల్ జిల్లాలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. కానీ ఇక్కడ ఉన్న రెండు ప్రాజెక్టుల్లో లోకల్ వారి కంటే యూపీ, బీహార్కు చెందిన వారికి మాత్రమే ఎక్కువ అవకాశాలు ఇవ్వడం జరిగింది. స్థానికులకు సెక్యూరిటీ కింద స్థాయి ఉద్యోగులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో వార్తా సేకరణ కోసం వెళ్లిన ఫోర్ సైడ్స్ టీవీ ప్రతినిధులను అడ్డుకోవడం జరిగింది. ఫోర్ సైడ్స్ టీవీ పరిశోధనలో కొన్ని ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తే వరంగల్ జిల్లా అభివృద్ధి చెందుతుంది. కానీ ప్రాజెక్టు చేసేవారు వేరే రాష్ట్రాలకు, దేశాలకు చెందినవారు కాబట్టి వారికి సంబంధించిన వారికి మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కాకతీయ టెక్స్టైల్ పార్కును అభివృద్ధి చేయడానికి ప్రస్తుతం
Welcome to four sides T V. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు వరంగల్లో కాకతీయ టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు కోసం మాత్రం అప్పుడు రెండు వేల ఎకరాల భూమిని సర్వే చేయడం జరిగింది. అయితే ఈ రెండు వేల ఎకరాల భూమి సర్వేలో భాగంగా ప్రస్తుతానికి మాత్రం పన్నెండు వందల ఎకరాల్లో ఇక్కడ టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు జరిగింది. దీనికి సంబంధించి వేరే దేశాల నుంచి కొత్త కొత్త టెక్నాలజీ తోటి కొన్ని కంపెనీలు ఏర్పాటు చేశారు. మన కళ్ళ ముందు చూసుకుంటూ ఇదే ఆ టెక్స్టైల్ పార్క్ కోసం సర్వే చేసిన భూమి ఇదంతా సుమారు ఒక పన్నెండు వందల ఎకరాల భూమిని ఇక్కడ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుని టెక్స్టైల్ పార్క్ కోసం కొన్ని ప్రణాళికలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఎంత నిధులతోటి టెక్స్టైల్ పార్క్ కొనసాగుతుంది, చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన రైతులకు ఎంతమందికి నిధులు ఉద్యోగ అవకాశాలు కల్పించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనం ఎక్కడి నుంచి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికైతే కాకతీయ టెక్స్టైల్ పార్క్ నిర్మాణం చేపట్టిన పరిసర ప్రాంతం లోపలికి రావడం జరిగింది. మన కళ్ళ ముందు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెండు సంస్థలు కొనసాగుతున్నాయి. ఒకటి గణేష్, తర్వాత ఒకటి కీటెక్స్ వచ్చి ఈ రెండు కొనసాగుతున్నాయి. గణేష్ వచ్చేసి ప్లాస్టిక్ను తీసుకొచ్చి ఆ ప్లాస్టిక్లను ఒక కాడ కుప్పగా చేసి వాటితోటి బట్టలకు నీలే అంటే మనం వేసుకునే క్లాత్ ఉంది, ఆ క్లాత్కు సంబంధించి సంబంధించిన దారాలను తయారు చేసే కంపెనీ కనబడుతుంది. దానివల్ల మాత్రం వాతావరణ పొల్యూషన్ ఎక్కువ ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఒక వ్యత్యాసం కనబడుతుంది. గణేష్ కంపెనీలో మాత్రము యూపీ నుంచి కానీ బీహార్ నుంచి వాళ్ళకి వచ్చే మాత్రం ఒక ప్రియారిటీ ఇస్తున్నారు. లోకల్లో ఉన్న వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చుకుంటే వాళ్ళ మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏమనంటే మాత్రము లోకల్ నాన్ లోకల్ అని వ్యత్యాసం చూసుకుని మాత్రం వాళ్ళ మీద బెదిరింపులై పాల్పడి చేస్తున్నారు. మాత్రం ఇక్కడ కొంతమంది నిరుద్యోగులు అంటే లో కింది స్థాయి ఎంప్లాయీస్ చెప్పడం జరిగింది. మనం వచ్చేసి చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత రెండవ దారి రాజధానిగా పేరు గంచడం కోసం వరంగల్ పేరు తేవడం జరిగింది. దీనిని గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి అయిన తారక సారీ కేసీఆర్ కూడా దీన్ని ప్రభ ప్రతిపాదన తేవడం జరిగింది. అతను తెచ్చిన తర్వాత సుమారు రెండు వేల ఎకరాలలో ఇక్కడ భూమిని వైశాల్యం చూడడం జరిగింది. ప్రస్తుతం పన్నెండు వందల ఎకరాల్లో మాత్రం ఈ కాకతీయ టెక్స్టైల్ పార్క్ పనులు కొనసాగుతున్న నేపథ్యం కనబడుతుంది. ఏదేమైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వరంగల్ రెండో రాజధాని చేస్తానని చెప్పి ఇటు రేవంత్ రెడ్డి కానీ అలాగే ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరిగింది. దీనిలో భాగంగానే వరంగల్ని అభివృద్ధిగా తీసుకోవడం కోసం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొన్ని ప్రణాళికలు తీశారు. అందులో భాగంగా కాకతీయ టెక్స్టైల్ పార్క్ను ముందుగా బేస్ చేసుకున్నారు. దీనిలో చూసుకుంటే మాత్రం ప్రస్తుతానికి ఇప్పుడున్న ఈ రెండు కంపెనీలు చూసుకుంటే మాత్రం విస్తారం సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాల భూ విస్తీర్ణంలో మాత్రం ఇక్కడ డెవలప్మెంట్ కొనసాగుతుంది. ఇది కంపెనీ ఓకే అయితే మాత్రం రానున్న రోజుల్లో సుమారు పదమూడు వేల నుండి పదిహేను వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉంటే మాత్రం ఈ కంపెనీకి సంబంధించిన మేనేజర్ చెప్పడం జరిగింది. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత వరంగల్ అభివృద్ధి దిశలో ముందుకెళ్తుంది. ఈ అభివృద్ధి దిశలో ముందుకెళ్ళాలంటే ఈ రెండు సంస్థలు కాకుండా మరికొన్ని సంస్థలు ఇక్కడికి వస్తే ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ప్రక్రియ నేపథ్యంలో వచ్చాయి. ఏదేమైనా వరంగల్ అభివృద్ధి దిశలో అంటే రెండవ రాజధానిగా ముందుకెళ్ళడం మాత్రం ఇటువంటి కంపెనీలు మరికొన్ని వస్తే మాత్రం వరంగల్ని రాజధాని దిశలో ముందు తీసుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. ఇది ప్రస్తుతం కాకతీయ టెక్స్టైల్ పార్క్ పై four sides T V ground report. Cameraman బాల్తో సువాకర్, four sides TV.